ఎంపీ ఏ నియోజకవర్గం అది హైదరాబాద్ చేవెల్ల చేవెల్ల ఎంపీ చేవెల్ల ఎంపీ పేరమ్మ విశ్వేశ్వర రెడ్డి ఇప్పుడు విశ్వేశ్వర రెడ్డి గారు ఒక మంచి కార్యక్రమం చేపట్టినట్టుగా నేను చూసా సో ఆ ఇన్స్పిరేషన్తో సో అలా ఎవరన్నా ఒక ఫౌండేషన్ని తీసుకొచ్చి కానీ లేదంటే మేమే ఒక ఫౌండేషన్ ఏర్పరచు కానీ ఈ బాలికలకు ఇబ్బంది లేకుండా ఇటువంటి వసతి సౌకర్యం లేమి ఏమీ లేకుండా అలాగే స్కూల్స్లో కూడా ఒక మంచి ప్లేగ్రౌండ్ ఉన్నప్పటికీ కూడా ఫెసిలిటీస్ లేవు అక్కడ తూ పిచ్చి పిచ్చి మొక్కలు ములిసిపోయి ఉన్నాయి సో ఫేజ్ టూలో అంటే ఈ వన్ మంత్లో ఈ డ్రైనేజ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసి ఈ వాటర్ వర్క్స్కి అంకురార్పణ చేసి నలభై ఐదు రోజుల్లో కంప్లీట్ అయ్యే దిశగా ఒక ల్యాండ్ రూట్ మ్యాప్ వచ్చేసిన తర్వాత అంటే నేను చెప్పేది ఏదో పంచవర్ష ప్రణాళిక కాదు మూడు వారాల తర్వాత ఈ మూడు వారాలు ఈ రెండిట్ల మీద ఫోకస్ చేసి ఈ మూడో వారం నుంచి డిఈఓ గారితో స్కూల్ హెడ్ మాస్టర్స్తో కోఆర్డినేట్ చేసి దీనికి కూడా ఒక ప్రణాళిక ఎలా వెళ్ళాలి అవసరమైతే విదేశాల నుంచి కూడా నేను ఒక ట్రిప్ అఫ్కోర్స్ నా ఖర్చు మీద విదేశాలకు కూడా వెళ్ళి ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి అన్న దాని మీద ఐ విల్ ట్రై టు గెట్ ఆఫ్కోర్స్ పాఠశాల విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి సహకారం తీసుకుంటాం అలాగే అవసరం అనుకుంటే విదేశాల నుంచి కూడా కొంత మళ్ళీ ఒక అకౌంట్ ఓపెన్ చేసి ఒక చిన్న నిధిని క్రియేట్ చేసి ఫర్ ద వెల్ఫేర్ ఆఫ్ గర్ల్స్ ఎడ్యుకేషన్ అండ్ స్కూల్ ఎడ్యుకేషన్ అంటే ఎన్విరాన్మెంటల్ ఇంప్రూవ్మెంట్ ఎందుకంటే విద్యా వ్యవస్థని మరి గతంలో నేను ఎన్నోసార్లు నా రచ్చబండ్లో మాట్లాడా మరి ఎందుకనో మరి విద్య ఏమి వలన ఇందువల్ల సర్వనాశనం అయితే అయిపోయింది స్కూల్ ఉండవలసిన చోట స్కూల్స్ లేవు ఇప్పుడు కొన్ని స్కూల్స్లోనేమో అసలు అటెండెన్సే అటెండెన్స్ అంటే అసలు ఒక విద్యార్థి ఉన్న పాఠశాలలో ఒక ఆరు వందలు ఎన్నో ఉన్నాయట నిన్న నిన్న మొన్న ఆ పేపర్లో చూడటం జరిగింది సో లాట్ ఆఫ్ వర్క్ ఎడ్యుకేషన్ సిస్టంలో చేయవలసిన పని కూడా ది కరెక్షన్స్ బికాస్ ఆఫ్ ద డ్యామేజ్ సక్రమంగా ఉన్నదాన్ని తన విచిత్రమైన ఆలోచనలతో వింత వింత ప్రవర్తనలతో టోఫల్ పెడతాను అది పెడతాను ఇది పెడతాను ఇంగ్లీషు అందరికీ అవసరమైన బాబు ఇంగ్లీష్ అనేది పాపం జగన్మోహన్ రెడ్డి కనిపెట్టినట్టుగా మాట్లాడతాడు నిన్న పార్లమెంట్లో ఒక తమిళనాడులో సెటిల్ అయిన తెలుగు ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి గోపీనాథ్ అంత ఎమ్మెల్యే చేశాడు నాకు కూడా తెలిసేనా ఆయన నేను కలిసినప్పుడు తెలుగే మాట్లాడుతున్నాను ఆయన ఇప్పుడు తెలుగులో పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేశారు మన పార్లమెంట్ సభ్యులు కొద్దిమంది దురదృష్టం అన్య భాషలో ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ పుట్టింది తమిళనాడులో అయినా తన మాతృభాష తెలుగు భాషను కూడా మర్చిపోకుండా మరి తెలుగులో ప్రమాణ స్వీకారం చేయటం నిజంగా ఎక్సలెంట్ నేను కూడా మరి ఎంపీ అయిన కొత్తలో ఇంగ్లీష్లో అందరూ ఇంగ్లీషు చేస్తామంటే నేను తెలుగులో మాట్లాడాలనుకుని కూడా ఇంగ్లీష్లోనే చేయవలసి వచ్చింది దానికి నేను సిగ్గుపడుతూ ఈ గోపీనాథ్ గారు చేసిన దానికి గర్వపడుతూ తల్లి భాషని మా అందరి తెలుగు వారి తెలుగుదనం ఉట్టిపడే వెంకయ్యనాయుడు గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు మాతృభాషను ఎప్పుడూ మరవకూడదు మాతృభాష కళ్ళ వంటిది ఏ ఇతర భాష అయినా కలలు లాంటిది మాతృభాషను మరిచిన వాడు మాతృభూముని వాడు మనిషి కాదని అని ఎప్పుడూ చెప్తూ ఉంటారు నిజంగా మరి తెలుగు భాషను కూడా ఇతను చంపేయటం జరిగింది మరి నాకెవరో మనం చెప్పారు ఏంటది సాంస్క్రిట్ ఇంటర్మీడియట్లో సాంస్క్రిట్కి ఎక్కువ వందకే ఏం రాసినా కూడా దు దుద్ది ఒడికి సంస్క్రిట్ రాదు రాసిన వాడికి రావట్లేదట తొంభై ఐదు అన్నీ వేసేస్తారంట తెలుగు అయితే అరవై కన్నా రావట్లేదంట అందుకని ఎవడో తెలుగు తీసుకోవట్లేదంట సంస్క్రిట్ే మాట్లాడుతున్నారంట సారీ సబ్జెక్టుగా తీసుకుంటున్నారు సో అది తెలుగు భాషను కూడా చంపేస్తుంది కాబట్టి ఈ విషయం మీద కూడా నేను విద్యాశాఖ మంత్రి గారికి చెప్తా తెలుగు కూడా కొంచెం సరళంగా ఉండే పేపరు ఆ పేపర్ ఎలా కరెక్ట్ చేస్తున్నారు ఇప్పుడు తెలుగులో తొంభై మార్కులు రానోడికి సంస్కృతిలో ఎలా వచ్చేస్తాయమ్మ అదేమన్నా అర్థం అద్దం ఉందా ఆలోచిస్తే సో అదొక అదొ ర్యాకెట్ లాగా ఉంది ఆ సాంస్కృతి ర్యాకెట్ నేర్చుకో తప్పు లేదు కానీ సాంస్కృతి అయితే తొంభై ఐదు కళ్ళు మూసుకుని వేసేస్తారట ఇచ్చిన తెలుగు అయితే మటుకు అరవై దాటి వేయరంట ఎందుకంటే తెలుగు టఫ్ అట సో అర్థం అర్థం లేనిది ఇలాగ మాతృభాషను కూడా మరి చంపే దిశగానే కొన్ని ప్రయత్నాలు ఉన్నాయి కాబట్టి ఈ అనామల్ని కూడా ఇటువంటివి కూడా కరెక్ట్ చేయాలి ఇది విద్యాశాఖ మంత్రి గారిని ఆయన కలిసి సమయం వచ్చినప్పుడు ఇటువంటివన్నీ కూడా అంటే నేను చెప్పేది ఒక ఎమ్మెల్యేగా నా నియోజకవర్గం పరిధి కాదు ఎమ్మెల్యే పరిధి రాష్ట్ర పరిధి వీ కెన్ టాక్ ఆన్ ఎనీ సబ్జెక్ట్ అన్ని విషయాల్లోనూ ప్రభుత్వానికి మనం సలహా ఇవ్వగలిగితే తప్పకుండా సలహాలు కూడా ఇవ్వచ్చు నా నియోజకవర్గ సమస్యల పరిష్కారంతో పాటు నా వద్దకు వచ్చిన ఎనామలీస్ ఏమైనా ఉంటే అసెంబ్లీలో అంటే ఆ కన్సర్న్ మినిస్టర్కి చెప్పడంతో పాటు అసెంబ్లీలో ఇటువంటి విషయాలన్నీ కూడా మేమే చర్చించాలి సో ఆ దిశగా కూడా నేను మాట్లాడతాను నా గతంలో మరి నాలుగున్నర సంవత్సరాల పాటు ఈ జగన్మోహన్ రెడ్డి మీద నేను చేసిన అవిశ్రాంత పోరాటంలో ప్రభుత్వంలో జరిగే తప్పులన్నీ కూడా నాకు ప్రజల దగ్గర నుంచే కొన్ని వందల ఫోన్ కాల్స్ వచ్చి అలాగే ఎప్పుడైనా కూడా ప్రభుత్వంలో తప్పులు జరగవు డెఫినెట్గా కానీ ప్రభుత్వం నుంచి ప్రజలు కోరుకునే ఎన్నో అంశాలు తప్పకుండా ఇప్పుడు ఈ ఈ సంస్కృతం అనే సబ్జెక్ట్ ఉందనుకో నాకు తెలియదు నేను చదువుకున్నప్పుడు లేదు సో ఎన్నో కూడా ప్రజలు నాకు నా గతంలో ఉన్న నా ప్రోయాక్టివ్నెస్ చూసి ఎంతోమంది నాకు చెప్తూ ఉంటారు ఎవరైనా కూడా దే కెన్ గివ్ మీ సజెషన్స్ టు సజెస్ట్ టు ది గవర్నమెంట్ ఇన్ అన్ ఓపెన్ మేనర్ యాజ్ దేవ్డాన్ ఎర్లియర్ మీరు మీ విలువైన సూచనలు ఇవ్వండి చెప్పగలిగిన వాళ్ళకి నేను చెప్తూ అసెంబ్లీలో కూడా వాటి గురించి నేను ప్రస్తావిస్తాను సో బ్రీఫ్గా నా నియోజకవర్గం ప్రోగ్రెస్ రిపోర్ట్ నేను ఫ్రీక్వెంట్గా అట్లీస్ట్ వారానికి ఒకసారి మీ మీడియాకి ఇన్ఫామ్ చేస్తాను అన్నాను కాబట్టి ఇది నా ప్రోగ్రెస్ రిపోర్టు నిన్న చాలా ప్రాంతాలు తిరిగాం వర్క్లు జరుగుతున్నాయి రెండు పంటలు కూడా తీసుకొచ్చాం డైరెక్ట్గా డోదర్ ఆరు పొక్లేనారు పని చేయలేని చోట సో మీరు కూడా నిన్న చాలామంది మీడియా వాళ్ళు కూడా ఉన్నారు మీరు చూడండి సో నాకు కావాల్సింది నిష్పక్షపాతంగా మీ మార్కులు ఎవడో నాకు కిరీటం పెట్టాల్సిన అవసరం లేదు నా ప్రజలు ఇక్కడ ఉన్న ఫోర్త్ ఎస్టేట్ మీడియా సో మీరు చూసి ఇంకేమన్నా సమస్యలు ఉంటే కూడా మీరు కూడా నా దృష్టికి తీసుడండి సో ఇది ఇంకేమైనా ఇంకేమన్నా ఉంటే అడిగితే జగన్ గారు అంటే ఇది చెప్పచ్చు అదర్వైజ్ నేను ఇంకా జగన్న చేశాడు జగన్న చేశాడని చెప్పి నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోవాలి ఎందుకంటే ప్రజలు తీర్పు ఇచ్చేసిన తర్వాత సరే ప్రజలు తీర్పు ఎందుకు ఇచ్చారు అందులో నా పాత్ర ఎంత ఇవన్నీ పక్కన పెడతా ఇది ఇప్పుడు డెఫినెట్గా వ్యాలిడ్ క్వశ్చన్ ఎందుకంటే రోజు నిన్నటి నుంచి పేపర్లో కూడా గట్టిగా వచ్చింది ఇది ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఆర్ ప్రధాన పార్టీ శాసనసభ నాయకుడు వేరు గతంలో పీజేఆర్ గారికి కూడా ఆయన కాంగ్రెస్ శాసనసభ నాయకుడిగా ఉన్నాడు కానీ ప్రతిపక్ష హోదా ఇంటి రామారావు కూడా అప్పుడు ఇవ్వలా ఇదే జగన్మోహన్ రెడ్డి గారు నీకు ప్రతిపక్ష హోదా కూడా రాదు ఇంకొన్ని సీట్లు తగ్గితే అని కూడా గతంలో మాట్లాడారు మరి టెన్ పర్సెంట్ అన్న రెస్ట్రిక్షన్ అలా ఉంటే టెన్ పర్సెంట్ కాదు నాకు పచ్చ సీట్లు వచ్చినా కూడా నాకు ఇవ్వాల్సిందే అని చెప్పి ఇలా అడిగితే నాకైతే చంటి పిల్లడు చందమామ కోసం మారని చేసినట్టుగా అనిపిస్తుంది ఏంటి చంటి పిల్లడు చందమామ కోసం మారని చేసినట్టు ఈయన అలా ఎత్తేనే నేను వస్తాను అని చెప్పి పరీక్ష ఫెయిల్ అయినా సరే నన్ను పాస్ చేస్తేనే నేను మళ్ళీ స్కూల్కి వస్తాను అది నిన్న నేను సోషల్ మీడియాలో కూడా అన్నా ఇన్ని లైటర్ వ్యాన్లో మరి తప్పు లేదు బట్ అతను రాసిన ఉత్తరంలో కంటెంట్ వచ్చే అబద్ధం అంటే అది బేసిక్ కామన్ సెన్సు ఆ మాత్రం కూడా మరి ఎవడో రాసిస్తే వెరిఫికేషన్ అనేది మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసుకుని ఉండాలి మరి అది వెరిఫై చేసుకోకుండా ఎప్పుడు కూడా ఇలా ఎవరో చేయలేదు ఇదేదో ఫస్ట్ టైం జరుగుతున్నట్టు కేంద్రంలో కూడా ప్రతిపక్ష హోదా చాలాసార్లు ఎన్నో ఎన్నోసార్లు ఇవ్వల మరి ఆయన ఏమో ఉపేంద్ర అని చెప్పి ఎగ్జాంపుల్ ఇచ్చాడు ఆ టైంకి ఉపేంద్ర అసలు లోక్సభలోనే లేడు ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు సో ఇలా అర్థం లేని ఆలోచనలతో ఒక వ్యర్థమైన లెటరు ఆయన రాయటం జరిగింది సో డెఫినెట్గా నా నేను అనుకోవటం ప్రతిపక్ష నాయకుడు హోదా ఆ క్యాబినెట్ ర్యాంక్ అనేది ఇస్తే అది ప్రజా తీర్పుకి వ్యతిరేకంగా మా ప్రభుత్వం ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు జాలీసేస్తే ఇవ్వచ్చు కానీ దట్ వుడ్ బి అగెయిన్స్ట్ ది పబ్లిక్ విష్ కావాలనే ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చారేమో ఎందుకంటే ఇంత దారుణమైన ఓటమి మీరు ఒకసారి కావాలంటే నా చాలామంది ఇప్పుడు పబ్లిక్ పెడుతున్నారు నాకు చిన్న చిన్న బిట్లు నేను రచ్చబండ నాలుగు సంవత్సరాలు అంటే మరి పదిహేను వందలు ఉన్నాయి రచ్చబండ ఆ బిట్లు ఏరి నాకు చాలామంది పెడుతున్నారు నేను ఈ ప్రతిపక్ష హోదా మీద కూడా మాట్లాడా నీకు ప్రతిపక్ష హోదా రాదు నీకు పదిహేడు సీట్లు రావు అని నేను చెప్పింది నిన్న నాకు ఒక వ్యక్తి చెప్పాడు అంటే నేను నిరంతరం మాట్లాడుతూనే ఉన్నాను కాబట్టి అతను దింపేదాకా అది నాకు స్థాయికి కానీ ప్రతిపక్ష నాయకుడు హోదా నీకు రాదు నువ్వు ప్రతిపక్షం రాకుండా చేస్తానంటున్నావు నీకు పదిహేడు సీట్లు కూడా రావు అని నేను చెప్పిన మాట కూడా వచ్చింది మళ్ళీ నాకు పంపారు నేను చెప్పొచ్చేది ఏంటంటే పీపుల్ హ్యావ్ గివెన్ ఏ వర్డిక్ట్ ఏంటి నువ్వు నీకు పదిహేడు పద్దెనిమిది సీట్లు కూడా దక్కనియకుండా చేసిన పబ్లిక్ ఒపీనియన్ ఏంటి నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా పనికి రావు అని చెప్పి చెప్పారు సో ప్రజా తీర్పుని శిరస వహిస్తారనే నేను అనుకుంటున్నాను ఐ నో బడీ టు సజెస్ట్ ద చీఫ్ మినిస్టర్ మీరు అది ఇవ్వండి మీరు అది ఇవ్వడానికి లేదు అని చెప్పి మాట్లాడటానికి నాకు అర్హత ఉన్నా కూడా సజెస్ సజెషన్ ఇవ్వడానికి అవసరం లేదు బట్ పబ్లిక్ తీర్పుని గౌరవిస్తారని నేను అనుకుంటున్నాను అంచేత బట్ జగన్మోహన్ రెడ్డి గారికి సరే నా సూచన అతను పట్టించుకుంటాడా లేదా అన్నది పక్కన పెడితే ఈ ఫైవర్ టు బి ఇన్ జగన్మోహన్ రెడ్డి పొజిషన్ జగన్మోహన్ రెడ్డి పొజిషన్లో నేనుంటే ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా సభకు వస్తా సిగ్గుపడాల్సిన అవసరం లేదు రాజకీయాల్లో గెలు సహజం ఎన్టీ రామారావు లాంటి మహానుభావుడే ఒకసారి ఎలక్షన్లో ఓడిపోయాడు ఇందిరాగాంధీ ఓడిపోయింది అలాంటి మహానుభావు ఓడిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంత దారుణ పరాజయం పొందితే నిజంగా అతనికి పబ్లిక్ అంటే గౌరవం ఉంటే అతను ప్రతిపక్షం అని ప్రతిపక్ష నాయకుడికి అతని అర్హత ఉందే అని అనుకుంటే క్యాబినెట్ హోదా ఇస్తే అతను కలిసి వచ్చేది ఏంటండి ఆ టీఏడిఏలు ఆ అంతగానే ఏమన్నా ఉంటుందా ఒక ఎమ్మెల్యేగా మరి అతను వచ్చి రెగ్యులర్గా హౌస్ అటెండ్ అయ్యి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్ష నాయకుడిగా అక్కడ ఉండి మరి నిజంగా మరి మేము గొప్పగా పరిపాలించకపోతే మా తప్పులు ఏమన్నా ఉంటే చెప్పు మేము బాగా చేస్తే బాగా చేశారని మెచ్చుకో అయినా మెచ్చుకున్నా కూడా నీ గౌరవం పెరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి సద్విమర్శ చేసినా కూడా గౌరవం పెరుగుతుంది ఏర్చుకుంటూ నాకు స్టేటస్ ఇవ్వలేదని ఇవ్వాల్సిన అవసరం లేదు ఇవ్వకూడదు అయినప్పటికీ కూడా ఏదో గిల్లు గద్దం పెట్టుకొని నేను రాను అని అంటే రాబోయే ఎలక్షన్లో ప్రజలు ఇంకా దారుణంగా ఓడించే అవకాశం ఉంటుందనేది నా వ్యక్తిగత అభిప్రాయం సో మరి శాసనసభ సమావేశాలు మరి ఫస్ట్ వీక్ తర్వాత ఉంటాయంటున్నారు చూద్దాం మరి ప్రతిపక్ష నాయకుడిగా కాకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్ష నాయకుడిగా మరి ఆయన వస్తాడేమో అంటే వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని అంత ఎక్కువగా మాట్లాడేసి మరి నూట డెబ్బై ఐదు మంది ఉన్న సభలో కేవలం ఒక మూల మూడు వరుసలకి పరిమితం అయితే మరి బాధలో ఉంటుందేమో కానీ మరి ప్రజా జీవితంలో మరి ఆ అపజయాన్ని ఆ పరాభవాన్ని ఆ పరాజయాన్ని మరి తట్టుకోగలిగి మరి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని అధిగమించి మరి ఏమన్నా ముందుకు వస్తే బాగానే ఉంటుంది మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం నాకు తెలిసి ప్రతిపక్ష నాయకుడి హోదా ఎవటో సమంజసం కాదేమో అనుకుంటున్నాను ఎవరని కూడా నేను అనుకుంటున్నాను ఇది లాస్ట్ టైం జగన్ గారు హయాంలో పబ్లిక్ స్కూల్స్ దగ్గర సో స్కూల్స్ దగ్గర టెంపుల్స్ దగ్గర కొంచెం తో డివియేషన్ చేసి లిక్కర్ షాప్ ఇచ్చారు స్కూల్ దగ్గర ఉన్నాయండి ఇక్కడ మన బిస్వాపూడలో ఉన్నాయి చిన్న పెద్ద స్కూల్ ఏనండి వన్ ఫిఫ్టీ మెంబర్స్ కెపాసిటీ ఉన్న స్కూల్ ఒకటి ఉంది అక్కడ డైరెక్ట్ దానికి ఇంచుమించు మన మనకి రోడ్ కూడా కాదండి పక్క బిల్డింగ్ అని దూరంలోనే షాప్ ఇచ్చారు ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ స్టాండర్డ్స్ కూడా ఉన్నాయి కాబట్టి అది ఇప్పుడు మీరు రేపు ఆగస్ట్ నుంచి కొత్త పాలసీ దాన్ని మీరు ఏమైనా ప్రస్తావించే అవకాశం అసెంబ్లీలో ఖచ్చితంగా ప్రస్తావిస్తా ఇప్పుడే మీరు చెప్పారు అలాగే మా ఉండే నియోజకవర్గంలో మీరు విశాఖ కూడా నందే కాబట్టి ఇక్కడ మటుకు మళ్ళీ అంటే గవర్నమెంట్ షాపులు కాబట్టి ఎలాగో తీసేస్తారని అనుకుంటున్నాం ఒకవేళ గవర్నమెంటే నడిపినా అక్కడ షాప్ లేకుండా మటుకు చూసి బాధ్యత నాది అలాగే ఇంకెక్కడ ఉన్నాయో కూడా మరి రవిగా చోట కవిగా అంచనాగా మీ మీడియా వాళ్ళకే కనపడతాయి ఇలాంటివన్నీ మరి మీరు చూసి చెప్తే అలాంటివన్నీ మటుకు ఖచ్చితంగా తీయించేద్దాం డౌట్ లేదు ఓకే థ్యాంక్ యూ